హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? ఇంకా నేనైతే ఈరోజు రాయలసీమలో ఎక్కువగా తినే పల్లీల పొడి ఎలా ప్రిపేర్ చేయాలో తయారీ విధానం అయితే చూపిస్తాను చూడండి. ఒక కప్పు పల్లీలను తీసుకొని మంట స్లిమ్లో పెట్టుకొని దోరగా ఎంపుకోవాలండి. మంట ఎక్కువైపోతే పల్లీలు మాడిపోతే టేస్ట్ అయితే ఉండదనమాట. మనం ఎప్పుడైనా సరే ఏదైనా ఏంపేటప్పుడు మంట సిమ్లో పెట్టుకొని ఎంపుకుంటే లోపల దాకా ఏగి మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా ఇక్కడ చూడండి, పల్లీలు అయితే చక్కగా ఏగాయి కదా. ఇంకా వేడి వేడి పల్లీలను ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఫ్యాన్ గాలి కింద ఓ టూ మినిట్స్ ఉంచితే వేడి అయితే చల్లారిపోతుంది కదా. ఇప్పుడు ఈ లోపల మిరపకాయలని వేపుకుందాము. నేనైతే సన్నకాయలు లావుకాయలు అయితే ఒక పది పదిహేను తీసుకున్నాను. అలాగే రెండు వెల్లుల్లి గడ్డలు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా మంటను సిమ్లో పెట్టుకొని ఓ టూ మినిట్స్ పాటు వేపుకుంటే సరిపోతుందండి. ఆయిల్ అయితే పోసుకోకూడదు అనమాట. మంట ఎక్కువైపోతే మిరపకాయలు మాడిపోతాయండి. ఇంకా అందుకనేసి మంట లోలో పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు వేపుకుంటే సరిపోతుంది. కొంతమంది అయితే కారం పొడితోటి కూడా చేస్తారు. ఇంకా నేను ఇందులోనే ఎల్లుల్లిపాయలని కూడా వేపుకున్నాను అనమాట. అలాగే కొద్దిగా జీలకర్రను అయితే వేసుకున్నానండి. అన్నీ మిక్స్ చేసుకొని వేపుకుంటే మంచి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట, పచ్చి పచ్చిగా రాకుండా. పల్లీలను ఎండుమిరపకాయలను వేడి చల్లారేంత వరకు ఓ టూ మినిట్స్ పాటు ఫ్యాన్ గాలి కింద పెడితే సరిపోతుందండి. ఇంకా వీటన్నిటిని మిక్సీ జార్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కొంతమంది అయితే చక్కగా రోట్లో అయితే దంచుకుంటారండి. నా దగ్గర చిన్న రోలు ఉంది కాబట్టి సరిపోదనేసి ఇంకా మిక్సీ జార్లోనే వేసుకుంటున్నాను. ఇంకా పల్లీలకైతే పొట్టు తీయకుండానే మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని అయితే వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసి ఒక రౌండ్ అయితే తిప్పాలన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, ఓ ఫైవ్ సెకండ్స్ పాటు మిక్సీ పడితే పావు వంతు నలిగాయి అనమాట మిరపకాయలు పల్లీలు. ఇంకా ఓ థర్టీ సెకండ్ పాటు మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. అక్కడక్కడైతే పల్లీలు అయితే ఉండిపోయాయి అనమాట. మరి మెత్తగా పౌడర్ చేసుకున్న టేస్ట్ అయితే ఉండదండి. పల్లీలు పంటి కింద తగులుతా ఉంటే మంచి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా పల్లీల పొడి అయితే రెడీ అయిందండి. రాయలసీమలో ఎక్కువగా తింటారనమాట. వేడివేడి అన్నంలో పల్లీల పొడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మా తెలంగాణలో అయితే వెల్లుల్లి కారం పొడి అయితే చేస్తారండి. ఫీవర్ వచ్చినప్పుడు అయితే వెల్లుల్లి కారం పొడితోటే తింటారనమాట. కానీ రాయలసీమలో అయితే పల్లీల పొడి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా, చేశారా? నాకైతే కామెంట్ చేయండి. అలాగే మీరు నాలాగే ప్రిపేర్ చేస్తారా కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.